Sri Annapurneswari Tours and Travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. లాస్ట్ వీడియోలో సరస్వతి నది పుట్టిన ప్రదేశం మానా గ్రామం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మన తెలుగు రాష్ట్రాల్లో సరస్వతి పుష్కరాలు ఎక్కడ జరుగుతుందో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు మన ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూడవచ్చు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా అండ్ ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే గనక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తపస్సు చేశాడట. ఆయన భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడగగా అందుకు పుష్కరుడు, ఓ దేవా, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమవుతున్నాయి. నదులు పునీతమైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారని, నా శరీర స్పర్శచే పునీతమయ్యేటట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు ఆ పరమశివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుందని, ఆ నదిలో స్నానం ఆచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరమిచ్చినట్లు పురాణ గాథలు స్పష్టం చేస్తున్నాయి. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున 12 రాశుల్లో సంచరిస్తుంటాడు. బృహస్పతి ఆయా రాశుల్లో చేరినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు నిర్వహిస్తుంటారు. తొలి 12 రోజులను ఆది పుష్కరాలుగా, చివరి 12 రోజులను అంత్య పుష్కరాలుగా పరిగణించి పుష్కర వేడుకలను నిర్వహిస్తుంటారు. కాలగమనంలో నవగ్రహాలు కాలపరిమితికి లోబడి వివిధ రాశుల్లో ప్రయాణిస్తుంటాయని ఖగోళ శాస్త్రజ్ఞులు, పంచాంగకర్తలు, వేద పండితులు చెబుతుంటారు. బృహస్పతి ఒక్కో రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కో నదికి పుష్కరంగా దేశంలోని 12 నదులు ఒక క్రమ పద్ధతిలో పుష్కరాలను శాస్త్రజ్ఞులు రూపొందించారు. అందులో భాగంగానే గురువు అంటే బృహస్పతి మేషరాశిలో ప్రవేశిస్తే గంగా నదికి, వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నదికి, మిథునంలో ప్రవేశిస్తే సరస్వతి నదికి, కర్కాటంలో ప్రవేశిస్తే yamuna నదికి, సింహరాశిలో ప్రవేశిస్తే గోదావరి నదికి, అలాగే మీనంలో ప్రవేశిస్తే ప్రాణహిత నదికి పుష్కరాలు వస్తాయి. ఈ 2025లో సరస్వతి నది పుష్కరాలు మే 15 నుండి మే 26 వరకు మొత్తం 12 రోజులు ఉంటుంది. యాక్చువల్గా మే 14 బుధవారం రాత్రి 10:35 బృహస్పతి మిథున రాశిలో ప్రవేశిస్తుంది. అది రాత్రి కావటం వలన మరుసటి రోజు మే 15 తెల్లవారుజామున నుండి సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమవుతుంది. శివుడు, యముడు ఒకే ఆలయంలో ఉండే శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మహదేవ్పూర్ మండలం కాళేశ్వరం విలేజ్లో ఉంది. కరీంనగర్ నుండి 133 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే మంచిర్యాల నుండి అయితే 69 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుండి 268 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వెళ్లే దారంతా కూడా రోడ్లు చాలా బాగుంటుంది. మొత్తం పచ్చని చెట్లతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి బస్ సౌకర్యం కూడా కలదు. ఇదే శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం. ఈ టెంపుల్ చుట్టూ కూడా 4 గోపురాలు ఉంటుంది. ఇది పెద్ద గోపురం. ఈ ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది.
క్రీస్తు శకం 1140లో కాకతీయ రాజుల్లో ప్రముఖుడైన రెండవ ప్రోలరాజు కాళేశ్వర ప్రాంతాన్ని పరిపాలించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని కాకతీయ రుద్రదేవుని కాలంలో కట్టించారట. అలాగే ఈ రుద్రదేవుని మంత్రి వెల్లంకి గంగాధరుడు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశాడని చెప్తున్నారు. క్రీస్తు శకం 1171 సంవత్సరంలో నగునూరు శాసనం ప్రకారం ఈ ఆలయంలో కాకతీయ రుద్రదేవుడు రుద్రేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించినట్లు ఉంది. ముక్తేశ్వర లింగానికి ఉన్న నాసిక రంధ్రాల గుండా ఎంత నీరు పోసినా బయటికి రాకుండా భూమార్గంలో ప్రవహించి సరస్వతి నది రూపంలో గోదావరి ప్రాణహిత నదులతో కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడుతుంది. సరస్వతి నదికి గుప్తకామిని అను ఇంకో పేరు కూడా ఉంది. గుప్తంగా వచ్చి కలయుట సరస్వతి నది లుప్తమై గుప్త నదిగా ప్రవహించడంతో గుప్తకామిని అనే పేరు వచ్చిందంటారు. కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదుల త్రివేణి సంగమ స్థానంలో వైదిక కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. ఇది కాశీలో జరిపించినంత పుణ్యమని చెప్తారు. కాళేశ్వరంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. గోదావరి, ప్రాణహిత నదులు సంగమించే చోట ఈ క్షేత్రం ఉంది. ఇక్కడ శివలింగంతో పాటు యమలింగం కూడా ఉంటుంది. ఎందుకంటే పురాతన కాలంలో యముడు మనుషుల పాపాలను తొలగించి వారికి ముక్తిని ప్రసాదించమని శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు యముని కోరికని మన్నించాడు. అలా ఈ క్షేత్రంలో ఒకే ప్రాణమట్టంపై రెండు లింగాలు ఉంటాయి. ఒకటి యమలింగం కాగా మరొకటి శివలింగం. కాలుడు మనుషుల పాపాలు తొలగిస్తే శివుడు ముక్తిని ప్రసాదిస్తాడు. కావున ఈ క్షేత్రాన్ని కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం అంటారు. అయితే ఇక్కడి మరో ప్రత్యేకత ఏమిటంటే ముందు యముణ్ణి దర్శించుకున్నాకే శివుని దర్శనం లభిస్తుంది. అనేక ప్రత్యేకతలకు నెలవు ఈ ఆలయం. పచ్చని ప్రకృతి మధ్య నెలవైన ఈ క్షేత్రంకు వచ్చిన వారు భక్తి తన్మయంలో మునిగిపోతారు. అతి అరుదైన సరస్వతి క్షేత్రాలలో ఒకటి ఇక్కడ ఉంది. సరస్వతీదేవి ఆలయాలు దక్షిణ భారతంలో కేవలం రెండే ఉన్నాయి. ఆ రెండింటిలో ఇది ఒకటి. అలాగే మరో అరుదైన ఆలయం కూడా ఇక్కడ ఉన్నది. అదే సూర్య దేవాలయం. ఆంధ్రప్రదేశ్లో కేవలం రెండే సూర్య దేవాలయాలు ఉండగా అందులో ఒకటి ఇక్కడ ఉంది. కాళేశ్వరంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఇది త్రివేణి సంగమ పవిత్ర భూమి. ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదులు సంగమిస్తాయి. ఇక్కడ మూడు నదుల పుష్కరాలు జరుగుతాయి. అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అంటారు. ఇక్కడ శివరాత్రి వేడుకలు అతి వైభవంగా జరుగుతాయి. అలాగే ఇక్కడ సరస్వతి దేవాలయం కూడా ఉంది. అంటే మాఘశుక్ల పంచమి నాటి ఉషోదయ కాలాన స్నానమాచరించి పూజా మందిరంలో పూజాపీఠంపై నూతన వస్త్రాన్ని పరిచి దానిపై బియ్యాన్ని పోసి అష్టదళ పద్మాన్ని లిఖించి వాగ్దేవి ప్రతిమ నుంచి, అంటే సరస్వతీదేవి ప్రతిమ నుంచి కలశ స్థాపన చేసి దేవి సన్నిధిలో కలం, పుస్తకాలు ఉంచి ముందుగా విఘ్నేశ్వర పూజ గావించి సరస్వతీదేవిని షోడశోపచార అష్టోత్తరాలతో పూజించాలి. నివేదనగా ఆవు పాలతో చేసిన పాయాసం సమర్పించాలి. శ్రీ పంచమి రోజున విద్యారంభం, విద్యాభ్యాసం చేయటం శుభప్రదమని అక్షరాభ్యాసాలు చేయించడం, విద్యార్థిని విద్యార్థులు తమ పుస్తకాలను సరస్వతీదేవి ముందుంచి పూజించడం వల్ల విద్యాభివృద్ధి జరుగుతుంది. పిల్లలు చదువుల్లో బాగా వృద్ధి చెందుతారని బ్రహ్మ వైవర్త పురాణంలో పేర్కొనబడింది. పుట్టినప్పటి నుంచి స్త్రీ పురుషాదులచే చేయబడ్డ పాపాలన్నీ పుష్కరిణి నదిలో స్నానం చేయటం వల్ల నశించిపోతుందని, అంతేకాకుండా పూర్వజన్మల పాపం, త్రికరణాదుల వల్ల చేసిన పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి పొందుతారని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. పుష్కర స్నానం చేయటం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితాన్నిస్తుంది. నర్మదా నదిలో తపస్సు, కురుక్షేత్రంలో దానం, కాశీలో మరణం ఎంత మోక్షప్రదమో ఈ మూడింటి ఫలితము ఒక్క పుష్కర స్నానం చేయటం వల్ల కలుగుతుందని వేద ఋషులు చెబుతారు. తొలిగా నదిలో దిగినప్పుడు రేగు పండంత మట్టి ముద్దలను నదిలో వేయాలి. హే నదీమ తల్లి, నీలో నేను స్నానం ఆచరిస్తున్నాను, అందుకు నీవు ఆజ్ఞ ఇవ్వవలసిందిగా ప్రార్థన చేయాలి. నదికి నమస్కారం చేస్తూ స్నానం చేసి తుంగభద్ర వరుణదేవునికి, బృహస్పతికి, విష్ణుమూర్తికి, బోలాశంకరునికి, బ్రహ్మాది దేవతలకు, వశిష్ఠాది మునులకు, గంగాది సర్వ నదులకు, సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. నదీ జలాలను 3 సార్లు తీసుకుని ఒడ్డుకు వచ్చి నీళ్లలో నిలబడి శ్లోకాలను పఠిస్తూ కట్టుకున్న వస్త్రంలోని నీళ్లను 3 సార్లు ఒడ్డు మీద పిండాలి. ధరించిన వస్త్రాలను వదులుకుని నూతన వస్త్రాలను లేదా పొడి వస్త్రాలను ధరించాలి. అనంతరం సూర్యధ్యానం చేయాలి. పుష్కర సమయంలో స్నానం చేయటం వల్ల జప, ధ్యాన, అర్చన, గాన, తర్పణాది అనుష్ఠానాలకు, పితృపిండ ప్రదానాలకు అక్షయమైన పుణ్యం లభిస్తుందని మహర్షులు చెప్పారు. ఈ కర్మల వల్ల శారీరక, మానసిక, బుద్ధి కల్మషాలు తొలగి మనశ్శాంతి లభించి పవిత్రులు, పునీతులు, తేజోవంతులు, ఉత్తేజితులు అవుతారు. ఈ పుష్కర సమయంలో పసిడి, రజితం, భూమి, ధనం, గోవులు, ధాన్యం, లవణాలు, ఔషధాలు, అశ్వం, పళ్ళు, బెల్లం, వస్త్రాలు, తైలం, తేనె, కూరలు, పీఠం, అన్నం, పుస్తకం మొదలైనవి వారి వారి శక్త్యానుసారం దానంగా ఇస్తే సువర్ణ రజితులు సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో అలరారుతారు. భూదానం చేయటం వల్ల భూపతిత్వం, వస్త్రాన్ని దానంగా ఇవ్వడం వల్ల వసులోక ప్రాప్తి కలుగుతుంది. గోవును దానంగా ఇస్తే రుద్రలోక ప్రాప్తి, నెయ్యిని దానంగా ఇస్తే ఆయుష్ వృద్ధి, ఔషధాన్ని దానం చేస్తే ఆరోగ్యవంతులవుతారు. సాలగ్రామం దానం చేస్తే విశ్వలోకాల ప్రాప్తి, తిలదానం వల్ల ఆపదలు కలగవు. ఇదండి పుష్కర స్నాన ఫలితం. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.